అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పల్నాడు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి సంతోష్ రావుపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలి. డిబిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా రమేష్ కుమార్ పల్నాడు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ సహాయక అధికారి సంతోష్ రావు అని అవినీతి ఆగడాలపై సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ వార్డెన్ వెంకటేశ్వరరావు పల్నాడు జిల్లా కలెక్టరేట్ లోతేటి శివశంకర్ ఫిర్యాదు చేసినందుకు హాస్టల్ వార్డెన్ ఇచ్చిన ఫిర్యాదులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు డాక్టర్ గోదా రమేష్ డిమాండ్ చేశారు.
పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నరసరావుపేట వేదికగా సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్లో జరుగుతున్నటువంటి అవినీతిని వార్డెన్ వెంకటేశ్వరరావు గారు బయటపెట్టడం జరిగింది. దాని మీద పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. హాస్టల్స్లో పరిస్థితులు బాగా అధ్వాన్నంగా ఉన్నాయని, మెస్ బిల్లులు మరి పెట్టు పెట్టుకున్నటువంటి క్రమంలో మెస్ బిల్లులు సరిగా మంజూరు చేసే విషయంలో కూడా మరి సాంఘిక సంక్షేమ శాఖ సహాయాధికారి సంతోష్రావు ఎవరైతే ఉన్నారో సంతోష్రావు అవినీతికి పాల్పడుతున్నట్టుగా మరి కలెక్టర్ గారికి ఒక వార్డెన్ గారు ఫిర్యాదు చేసినటువంటి మీదట అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని అవినీతి బయటపడిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అక్కడ పిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఫుడ్ మెటీరియల్ సక్రమంగా ఇవ్వకుండా, అదేవిధంగా వారికి అందాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాల్లో కూడా మరి అవినీతికి పాల్పడుతూ మరి సాంఘిక సంక్షేమ శాఖ వారి ఆధీనంలో ఆధీనంలో పనిచేస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి ఏదైనా సెలవు కావాల్సి ఉంటే మరి వారికి ఏ సెలవు, మెడికల్ లీవ్ కానీ ఇటువంటిది ఏమైనా మంజూరు చేయాలంటే ఒక ఐదు వేల నుంచో పదివేల రూపాయలు మరి లంచంగా తీసుకున్నటువంటి పరిస్థితుల్ని ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి కొన్ని హాస్టల్స్ అద్దె భవనాల్లో ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అద్దె భవనాలకు సంబంధించినటువంటి యాజమానులు ఎవరైతే ఉన్నారో వారికి బిల్లులు చెల్లింపుల విషయంలో కూడా మరి వారికి లంచం ఇస్తే కానీ మరి బిల్లులు మంజూరు చేస్తామంటూ కూడా సంతోష్ రావు అని చెప్పేసి అధికారి మరి సంబంధిత బిల్డింగ్ యాజమాన్యాన్ని కూడా బెదిరిస్తున్నట్టుగా ఈరోజు మరి వార్డెన్ గారు ఇచ్చినటువంటి ఫిర్యాదులో మనకు తేటతెల్లమవుతూ ఉంది. దీని మీద పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పల్నాడు జిల్లా డీడీ గారు తక్షణమే విచారణ జరిపించి ఏ అవినీతి అధికారి అయితే ఉన్నారో సంతోష్ రావు మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.